నమస్తే K twenty four news. Jagtial జిల్లా మెట్ పల్లి డివిజన్లో చక్కెర కర్మాగారాన్ని తిరిగి ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. ఈ నిరసనలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బీజేపీ నేతలు మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం షుగర్ ఫ్యాక్టరీ తిరిగి ప్రారంభం కావాలి. మెట్పల్లి ప్రాంతంలో ఆదికుమారి ఉన్న ఈ కర్మాగారం మూసివేయడంతో వేలాది మంది రైతులు, కార్మికులు తీవ్రంగా నష్టపోయారు. ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నిరసన సందర్భంగా రైతులు, కార్మికులు తమ సమస్యలను వెల్లడించగా బీజేపీ నాయకులు వారికి పూర్తి మద్దతు ప్రకటించారు. ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని బీజేపీ నేతలు హెచ్చరించారు.
Bodhan sugar factory, Mutyampet sugar factory ఈ రెండింటిని పార్ట్నర్షిప్ ఆధ్వర్యంలో నడపడం జరిగింది. దాని తర్వాత రెండు వేల తొమ్మిదిలో ప్రభుత్వం నడపలేక లే ఆఫ్, ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఆధ్వర్యంలో నడపలేక లే ఆఫ్ చేయడం జరిగింది. వాస్తవంగా బోధన్లో షుగర్ ఫ్యాక్టరీ బంద్ చేయడం వల్ల పదిహేను వేల మంది రైతులకు అన్యాయం జరిగింది. రైతులు, రైతు కుటుంబాలకు వీధిన రోజులు ఉన్నాయి. అలాగే ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ దాదాపుగా డెబ్బై వేల హెక్టార్లు నిజామాబాద్, బోధన్, ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ రైతులు సాగు చేసుకుంటారు. రైతులకు ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ రైతులకు సీడ్స్ ఇవ్వడం కానీ, దాదాపుగా ఫర్టిలైజర్ ఇవ్వడం కానీ అలా సహాయం చేసి రైతులకు అభ్యున్నతికి తోడ్పడి వాళ్ళను ఫైనాన్షియల్ గా ఎస్టాబ్లిష్ చేద్దామనే ఆలోచనతో ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ అయింది. ఈ రోజు టూ థౌజండ్ నైన్ లో షుగర్ ఫ్యాక్టరీ బంద్ అయినాక రెండు వేల పదమూడులో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వెయ్యి మంది రైతులతో మేము షుగర్ ఫ్యాక్టరీ మొదలు చేసాం. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు షుగర్ ఫ్యాక్టరీ ఇంకా ఓపెన్ కాలేదు. వాస్తవంగా sugar factory two thousand nine లో బంద్ అయినప్పటి నుంచి మా రైతు కుటుంబాలు, రైతు ఫ్యామిలీస్ అందరూ ఆల్మోస్ట్ చాలా మంది దుబాయ్ వలస పోవాల్సి వచ్చింది. అంటే ఈ రోజు మా ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ ఉంటే రైతులు కానీ, రైతు కుటుంబాల పిల్లలు కానీ దుబాయ్ పోయే అవసరం పడకపోతుండే, రైతులకు నష్టం జరుగుతుంది. అలాగే వాస్తవంగా ఈ రోజు బోధన్ షుగర్ ఫ్యాక్టరీ బంద్ చేయడం వల్ల, ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ బంద్ చేయడం వల్ల రైతులకు నష్టం జరిగింది. అలాగే అరవింద్ గారు మనకు నవోదయ రెండు స్కూళ్ళు తీసుకొచ్చారు. నవోదయ రెండు స్కూళ్ళలో ఒకటి కోట్లకు వచ్చింది, ఒకటి చట్టాన్పల్లికి అలాట్ చేశారు. ముప్పై ఎకరాలు కావాల్సింది. ప్రైవేట్ పరమైనది టూ థౌజండ్ లో గవర్నమెంట్ వాళ్ళకు తెలుసు. అయినా కానీ Bodhan government sugar factory land ఈ రోజు అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు సురేష్ రెడ్డి గారు దారాదత్తం చేద్దామనుకున్నారా, షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేద్దాం అనుకున్నారా, రైతులకు అన్యాయం చేద్దాం అనుకున్నారా అర్థం కాదు. అంటే మీరు రైతులకు అన్యాయం చేస్తున్నారు, విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారు.
ఈరోజు చెరుకు రైతుల మహాధర్నా భాజపా ఆధ్వర్యంలో మెట్పల్లిలో కార్యక్రమం జరగడం జరిగింది. ఎందుకంటే మనకు నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపించాలని బోధన్లో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ భూములని ఏదైతే నవోదయ విద్యాలయం కోసం కేటాయించడం అనేది ఏదైతే ఉందో దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైనా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వ చర్య అనేది రైతులను నట్టేట ముంచేటటువంటి చర్య, రైతులను షుగర్ ఫ్యాక్టరీ తెరిపించేటటువంటి చర్యగా అనుకోవట్లేదు కాబట్టి ఈ ధర్నా చేయడం జరిగింది. మీరు ఆ సంవత్సరం సంవత్సరం పద్నాలుగు నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి ఇప్పటికీ షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తాను దాని గురించి ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. కమిటీ వేసి దాన్ని కాలయాపన చేసే విధంగా రైతులను మభ్యపెట్టే విధంగా మీరు చేస్తున్నారని మేము అనుకుంటున్నాం. దానికోసమే దాని నిరూపణ ఈ రోజు బోధన్ నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఉన్నటువంటి భూములని అన్యకృతం చేసే ప్రక్రియ మొదలైందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ దీన్ని వెంటనే ఆపాలని, నవోదయకు వేరే దగ్గర స్కూల్కి వేరే నవోదయ స్కూల్కి వేరే దగ్గర భూములు కేటాయించాలని, వెంటనే నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలని, రైతులను ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గత గత పది సంవత్సరాల నుండి ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని మూసివేయడం జరిగింది. మీ అందరికీ గుర్తే, టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు పాలన చేసి ఆ షుగర్ ఫ్యాక్టరీని మూసేసిన ఘనత టీఆర్ఎస్ పార్టీకి చెందింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే ముఖ్యమంత్రి అయినప్పుడు నేను అయినాక వెంటనే ఈ షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తా అని చెప్పి ఇక్కడ పండుకొని నిద్ర చేసి హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ నాయకుడు రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చి నేను షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తా అని చెప్పిండు. అలాంటిది ఇప్పుడు పద్నాలుగు నెలలు అవుతుంది. పద్నాలుగు నెలల ఇలా రైతులకు ఒక్క లా ఒక్క లాభం కూడా లాభం జరగకుండా ఒక్క ఏ పని చేయకుండా ఇలా మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇలా దాని దానికి నిరసనగా బీజేపీ ప్రభుత్వం బీజేపీ అరవింద్ అన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జోరుగా తీసుకుపోయి ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ తెరిపించే వరకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిద్రపోనిచ్చే ముచ్చటే లేదు. ఖచ్చితంగా ఈ ఉద్యమం ఇయ్యలతో కాదు, ప్రతిరోజు మా బీజేపీ కార్యకర్తలు ఇలా ప్రజలందరూ కోరుట్ల కాన్స్టిట్యూన్సీ ప్రజలందరూ ఇలా సిద్ధంగా ఉన్నారు యుద్ధంకు. ఖచ్చితంగా మీరు ఆలోచించుకోండి, షుగర్ ఫ్యాక్టరీ తెరిపేయకపోతే ఇలా ఖచ్చితంగా అదే ఉద్యమం జరుగుతుందని చెప్పి.